బాబుకు ప్రచారం, దైవానికి అపచారం. సెల్ఫ్ డబ్బా కోసం దేవుణ్ణి సైతం వాడుకుంటున్న బాబు. దరిద్రుడి పెళ్లికి వడగళ్లవాన అన్నట్లుగా చంద్రబాబు సొంత ప్రచారం కోసం ఏదేదో చేయడం, అది కాస్త వికటించి దైవకార్యాల్లో సైతం అపచారాలు జరగడం రొటీన్గా మారింది. చంద్రబాబు అధికారంలోకొచ్చాక దేవాలయాల్లో వరుసగా ఘోరాలు, అపచారాలు జరుగుతూనే ఉన్నాయి. తన ఇష్టదైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అని చెబుతూనే శ్రీవారి ప్రసాదాలపై దుష్ప్రచారాలు చేస్తున్నారు. జరగని కల్తీని జరిగినట్లుగా భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు. ఆయన తప్పులు వెంకన్న గుర్తించారేమో, లడ్డూలో కల్తీ జరిగిందని రాజకీయాలు చేయడం మొదలుపెట్టినప్పట్నుంచి ఆలయాల్లో వరుసగా అపచారాలు జరుగుతూనే ఉన్నాయి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో టోకెన్ల జారీలో తొక్కిసలాట జరిగి 6 మంది మృతి చెందారు. సింహాచలం చందనోత్సవంలో గోడకూలి 7 ప్రాణాలు పోయాయి. కార్తీక ఏకాదశి సందర్భంగా కాశీబుగ్గ వెంకటేశ్వరస్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి 9 మంది భక్తులు కన్నుమూయగా 20 మందికి పైగా గాయపడ్డారు. ఇక తిరుమల పరకామణి అంశాన్ని బాబు రాజకీయం చేస్తూ ఉండగా, ఇక ఇటీవల సింహాద్రి అప్పన్న హుండీ లెక్కిస్తున్న సమయంలో ఇద్దరు ఉద్యోగులు డబ్బులు దొంగిలించారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండల పరిధిలోని ఎర్రదొడ్డి గంగమ్మ ఆలయంలో భక్తులు సమర్పించిన కానుకలకు ఆలయ జీవో మురళీకృష్ణ ఎసరు పెట్టారు. సుమారు 5 లక్షలు విలువ చేసే వెండి ఆభరణాలు, విలువైన చీరలను తన భార్యతో కలిసి ఆటోలో తరలించారు. అహోబిలం నరసింహస్వామి ఆలయంలో హుండీ పగలగొట్టి 20 నుంచి 30 లక్షల వరకు చోరీ చేశారు. ఇదంతా ఒక ఎత్తైతే ఇప్పుడు తాజాగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో ప్రత్యేక విమానాల్లో తిరుగుతూ 200 కోట్లకు పైగా ప్రజాధనం దుర్వినియోగం చేశారని టీడీపీ వాళ్లు దుష్ప్రచారం చేశారు. ఆ మరుసటి రోజు నుంచే ఇండిగో విమానాలు ఆగిపోవడం, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడడం చూశాం. దేశవ్యాప్తంగా మంత్రి రామ్మోహన్ నాయుణ్ణి దుమ్మెత్తిపోసింది. ఇలా చంద్రబాబు అబద్ధాలు, దుష్ప్రచారం చేస్తున్న ప్రతిసారి కాలం హెచ్చరిస్తూనే ఉంది. అయినా చంద్రబాబులో ఎలాంటి మార్పు కనిపించడం లేదు. మీడియా చేతిలో ఉంది కాబట్టి ఎలాగైనా జనాన్ని నమ్మించగలను అనే అతి విశ్వాసంతో కుట్రలు చేస్తున్న చంద్రబాబు వెనువెంటనే కాలం పెట్టే పరీక్షకు దొరికిపోతున్నారు.